స్వాగతం. నిర్మల్ జిల్లా బాసరలో విషాదం చోటు చేసుకుంది. గోదావరిలో స్నానానికి దిగి ఐదుగురు యువకులు మృతి చెందారు. మృతులంతా ఒకే కుటుంబానికి చెందినవారు. వారిని హైదరాబాద్లోని బేగం బజార్కు చెందిన రాకేష్, వినోద్, మదన్, రుతిక్, భరత్గా గుర్తించారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం భైంసా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పద్దెనిమిది మంది కుటుంబ సభ్యులు గోదావరిలో పుణ్యస్నానాలకు వచ్చారు. అమ్మవారి దర్శనానికి ముందు గోదావరి నదిలో పుణ్యస్నానాలు చేయటానికి బోటుపై నది మధ్యలోకి వెళ్లారు. ఈ క్రమంలో ఐదుగురు స్నానం చేస్తూ నీట మునిగి మృతి చెందారు. స్థానికులు గజ ఈతగాళ్ల సహాయంతో మృతదేహాలను బయటకు తీశారు. ఈ దుర్ఘటనపై భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ మాట్లాడుతూ మృతులంతా హైదరాబాద్ వాసులని, ఒకే కుటుంబానికి చెందినవారన్నారు. బాసర పుణ్యక్షేత్రానికి వచ్చి గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరిస్తుండగా ప్రమాదవశాత్తు నీటిలో మునిగి చనిపోయారన్నారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం భైంసా ఏరియా ఆసుపత్రికి తరలించి పోస్టుమార్టం తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగిస్తామన్నారు.
ఈరోజు బాసర గోదావరిలో దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ నుండి ఫ్యామిలీ ఫ్రెండ్స్తో పాటు ఆల్మోస్ట్ ఇరవై ముప్పై మంది వచ్చారు. దీంట్లో వాళ్ళు ఒక గోదావరి మధ్యలో ఒక ఐలాండ్ ఉంది, అక్కడ స్నానం చేయడానికి బోట్ నుండి వెళ్ళారు. బోట్ నుండి దిగినప్పుడు అక్కడ స్నానం చేసి స్టార్ట్ చేశారు. అప్పుడే ఐదుగురు బాయ్స్ అంటే యూత్స్ వాళ్ళు కొంచెం దూరం వెళ్ళి స్నానం చేయడానికి అప్రోచ్ చేశారు. అదే అక్కడే కొంచెం డెప్త్ ఎక్కువ ఇంక్రీజ్ అయింది, అక్కడే డ్రౌనింగ్ అయింది. డ్రౌనింగ్ అయినప్పుడు ఐదుగురికి హాస్పిటల్ ఇక్కడ మ్యాక్స్ హాస్పిటల్లో వాళ్ళకి అంబులెన్స్ నుండి షిఫ్ట్ చేశాము. హాస్పిటల్లో డాక్టర్ హాస్పిటల్ వచ్చినప్పుడు డాక్టర్ వాళ్ళకి బ్రాడ్.